నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై 6వ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులు మీరు ఉండేటటువంటి పని నుండి స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా కానివ్వండి లేదా వ్యాపార పరంగా అవ్వనివ్వండి, మీరు పడేటటువంటి ఒత్తిడి నుండి అయితే బయటపడే సూచనలు ఉన్నాయి. మీకు ఈరోజు మరింత ఉత్తేజంగా మారుస్తుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు ప్రతి పనిలో కూడా మంచి విజయం అనేదే పొందుతారు. మీరు మీ పనులను సకాలంలో పూర్తి చేసుకుంటారు. కాబట్టి మనస్సులో కొంత బరువు దిగినట్టు అనిపిస్తుంది. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీరు అలసిపోరు. వృషభ రాశి వ్యక్తులకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. అనుకోని అతిథి మీ ఇంటికి వచ్చేటటువంటి సూచన రేపటి రోజున కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వ్యాపారస్తుల గురించి చూస్తే గనుక మీకు వ్యాపారంలో ఈరోజు ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచన చేయడం చాలా మంచిది. లేదు అని అనాలోచితంగా మీరు పెట్టుబడులు పెడితే మాత్రం అది ఫలించకపోగా సమస్యలు తలెత్తుతాయి. ఇక జీవిత భాగస్వామి వల్ల మీకు సంతోషాన్ని కలిగించే ఒక వార్త వింటారు. మీరు మరింత ఆనందంగా మారేటటువంటి విధంగా రేపటి రోజు ఉండబోతూ ఉంది. ఈ కారణంగా మీ ఇంట్లో కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. ఉద్యోగపరంగా చూస్తే గనుక ఈరోజు ఉద్యోగస్తులకు అనుకూలంగా మారుతుంది. మీకు మీ ఆఫీసులో ఉండేటటువంటి గొడవలు తగ్గిపోయే సూచన కనిపిస్తూ ఉంది. మీ తోటి ఉద్యోగులు మీకు ఈరోజు సహకరిస్తారు. మీ పనులకు వాళ్ళు అయితే హెల్ప్ చేస్తారు. ఇక మీకు పనులలో సీనియర్లు ఈరోజు అద్భుతంగా అనుకూలిస్తారు. మీ పనికి సహాయం అందిస్తారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి అలాగే మీరు ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను తెస్తుంది. వృషభ రాశి ప్రేమికులకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తూ ఉంది. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇంట్లో ఐకమత్యత బాగా పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక అంశాలు సంతృప్తినిస్తాయి. భూములు, వాహనాలు మీరు కొనుగోలు చేసే ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. నూతన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. వ్యాపారాలు పుంజుకుని మీకు లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పారిశ్రామిక వర్గాలకు శ్రమ ఫలిస్తుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపు ఆదిత్యాష్టక పారాయణ చేయడం, విఘ్నేశ్వరాష్టకం పఠించడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.